ఒకసారి ఒక బిచ్చగాడు రైలులో భిక్షాటన చేస్తున్నప్పుడు చక్కగా దుస్తులు ధరించిన వ్యాపారి సూట్ మరియు బూట్లు ధరించి ఉండటం గమనించాడు ఈ వ్యక్తి చాలా ధనవంతుడని అతను భావించాడు కాబట్టి నేను అతనిని అడిగితే అతను ఖచ్చితంగా దానం చేస్తాడు అనుకుని అతని దగ్గరకు వెళ్లి ఆ వ్యక్తిని భిక్ష కోసం అడిగాడు ఆ వ్యక్తి బిచ్చగాడిని చూసి మీరు వెల్లప్పుడు అడుక్కుంటూ ప్రజల నుంచి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా మరి మీరు ఎవరికైనా ఏదైనా తిరిగి ఇస్తున్నారా అని అడిగాడు ఆ వ్యక్తి ఆ బిచ్చగాడు సార్ నేను బిచ్చగాడిని నేను ప్రజలను డబ్బును మాత్రమే అడగగలను కాని నేను ఎవరికైనా ఏదైనా ఎలా ఇవ్వగలను చెప్పండి అన్నాడు ఆ మాట విన్న ఆ వ్యక్తి ఇలా అన్నాడు మీరు ఎవరికీ ఏమీ ఇవ్వలేనప్పుడు కూడా ఇతరులను అడిగే హక్కు లేదు కదా నేను ఒక వ్యాపారవేత్తని అంతేకాక లావాదేవీలను మాత్రమే నమ్ముతాను మీరు నాకు ఇవ్వడానికి ఏదైనా ఉంటే మీకు ప్రతిఫలంగా ఏదైనా ఇస్తాను అన్నాడు అప్పుడే రైలు ఒక స్టేషన్కు రావడం జరిగింది ఆ వ్యాపారవేత్త ట్రైన్ దిగి వెళ్లిపోయాడు బిచ్చగాడు ఆ వ్యాపారవేత్త చెప్పిన దాని గురించి ఆలోచించడం మొదలు పెట్టాడు అతని మాటలు ఎలాగోలా బిచ్చగాడి హృదయాన్ని చేరుకున్నాయి ప్రతిఫలంగా నేను ఎవరికీ ఏమీ ఇవ్వలేనందున నేను భిక్షలో ఎక్కువ డబ్బు పొందలేను అనుకుంటూ ఆలోచించడం మొదలు పెట్టాడు కాని నేను బిచ్చగాడిని ఎవరికైనా ఇవ్వడానికి నా దగ్గర విలువైనదేదీ లేదుకదా అయినా ఎంతసేపు నేను ఇతరులకు ఏమీ ఇవ్వకుండా ప్రజలను దానం అడుగుతూనే ఉండడం ఏమీ బాగాలేదు అని లోతుగా ఆలోచించిన తరువాత భిక్షగాడు దానం అడిగేదానికన్నా ముందు ఏదైనా తన వద్ద ఉంటే అప్పుడు ఆ దానం చేసిన వ్యక్తికి ప్రతిఫలంగా అది తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు కాని ఇప్పుడు ఉన్న ప్రశ్న ఏమిటంటే అతను భిక్షకు బదులుగా ఇతరులకు ఏమీ ఇవ్వగలడు రోజంతా దీని గురించే ఆలోచిస్తూ గడిచింది కాని అతని ప్రశ్నకు సమాధానం దొరకలేదు మరుసటి రోజు అతను స్టేషన్ దగ్గర కూర్చున్నప్పుడు అతని కళ్ళు స్టేషన్ చుట్టూ ఉన్న మొక్కలపై వికసించిన కొన్ని అందమైన పువ్వులమీద పడ్డాయి అతనికి ఒక ఆలోచన వచ్చి వాళ్లు చేసే దానానికి బదులుగా ప్రజలకు కొన్ని పువ్వులు ఎందుకు ఇవ్వకూడదు అని అనుకున్నాడు అతనికి ఈ ఆలోచన నచ్చి వెంటనే అక్కడ నుండి కొన్ని పువ్వులు తెచ్చుకున్నాడు భిక్షాటన చేయడానికి రైలు ఎక్కడు ఎవరైనా అతనికి భిక్ష ఇచ్చినప్పుడు అతను వారికి ప్రతిగా కొన్ని పువ్వులు ఇచ్చేవాడు ప్రజలు ఆ పువ్వులను తమతో సంతోషంగా ఉంచుకునేవారు ఇప్పుడు భిక్షగాడు ప్రతిరోజూ కొన్ని పువ్వులు తెచ్చుకుని భిక్షకు ప్రతిఫలంగా ఆ పువ్వులను ప్రజలకు పంచుతూ ఉండేవాడు కొద్ది రోజుల్లోనే అతను చాలామంది తనకు భిక్ష పెట్టడం మొదలు పెట్టడాన్ని అతడు గ్రహించాడు అతను స్టేషన్ దగ్గర ఉన్న పూలనింటినీ తెంపేవాడు అతనికి పువ్వులు ఉన్నంతవరకు చాలామంది అతనికి భిక్ష పెట్టేవారు కాని అతనితో ఎక్కువ పువ్వులు లేనప్పుడు అతనికి పెద్దగా భిక్ష వచ్చేది కాదు ఇలా ప్రతిరోజూ కొనసాగుతూ ఉండేది ఒకరోజు అతను భిక్షాటన చేస్తున్నప్పుడు అదే వ్యాపారవేత్త రైలులో కూర్చుని ఉండడం చూశాడు అతని కారణంగా అతను పువ్వులు పంపిణీ చేయడానికి ప్రేరణ పొందాడు భిక్షగాడు వెంటనే అతని దగ్గరకు వెళ్ళి రోజు మీరు ఇచ్చే భిక్షకు బదులుగా కొన్ని పువ్వులు నా దగ్గర ఉన్నాయి అవి మీకు ఇస్తాను అన్నాడు అప్పుడా వ్యాపారవేత్త అతనికి కొంత డబ్బు ఇవ్వడంతో ఆ బిచ్చగాడు అతనికి ప్రతిగా కొన్ని పువ్వులు ఇచ్చాడు ఆ వ్యాపారవేత్తకు భిక్షగాడి ఆలోచన బాగా నచ్చింది మరియు బాగా ఆకట్టుకున్నాడు అతను రోజు ఈరోజు మీరుకూడా నాలాగే వ్యాపారవేతగా మారారు అని అతన్ని అభినందించి బిచ్చగాడి నుండి పువ్వులు తీసుకుని అతను ప్రక్క స్టేషన్లో దిగిపోయాడు మళ్లీ మరోసారి ఆ వ్యాపారవేత్త మాటలు బిచ్చగాడి హృదయంలోకి చేరుకున్నాయి అతను ఆ వ్యక్తి చెప్పిన దాని గురించి పదే పదే ఆలోచిస్తూ సంతోషంగా ఉండటం ప్రారంభించాడు అతని కళ్ళు ఇప్పుడు ప్రకాశించటం ప్రారంభించాయి అతను ఇప్పుడు తన జీవితాన్ని మార్చుకోగల విజయానికి బాటని కనుకున్నానని అతను భావించాడు అతను వెంటనే రైలు నుండి దిగి ఉత్సాహంగా ఆకాశంవైపు చూస్తూ చాలా బిగ్గ్ర ఇలా అన్నాడు నేను ఇకపై బిచ్చగాడిని కాదు నేను ఇప్పుడు వ్యాపారిని నేను కూడా ఆ పెద్ద మనిషిలా పెద్ద వ్యాపారిగా మారగలను నేను కూడా ధనవంతుడిని కాగలను అని అనడం జరిగింది అక్కడున్న ప్రజలు అతడిని చూసి బహుశా ఈ బిచ్చగాడు పిచ్చివాడై ఉంటాడని అనుకున్నారు మరుసటి రోజునుండి ఆ బిచ్చగాడు మళ్లీ ఆ స్టేషన్లో కనిపించలేదు నాలుగు సంవత్సరాల తరువాత సూట్లు ధరించిన ఇద్దరు వ్యక్తులు ఒకే స్టేషన్ నుండి ప్రయాణిస్తున్నారు ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నప్పుడు అందులో ఒక వ్యక్తి చేతులు జోడించి మరొకరికి నమస్కరించి మీరు నన్ను గుర్తించారా అని అడిగాడు మరొక వ్యక్తి లేదు బహుశా మనం మొదటిసారి కలుస్తున్నామేమో అని అనడం జరిగింది మొదటి వ్యక్తి మళ్లీ అన్నాడు మనం మొదటిసారి కలుసుకోవడం కాదు ఇది మూడోసారి అన్నాడు రెండవ వ్యక్తి అవునా సరే నాకు గుర్తులేదు మనం ఎప్పుడు కలుసుకున్నామో అని అడగడం జరిగింది అప్పుడా మొదటి వ్యక్తి నవ్వి మనం ఇంతకుముందు ఒకే రైలులో రెండుసార్లు కలుసుకున్నాము నేను జీవితంలో ఏమి చేయాలో మొదటి సమావేశంలో మీరు చెప్పిన అదే బిచ్చగాడిని రెండవ సమావేశంలో నేను నిజంగా బిజినెస్ మ్యాన్ అని మీరు నన్ను మెచ్చుకున్నారు అదికూడా నేనే ఫలితంగా ఈరోజు నేను చాలా పెద్ద పూల వ్యాపారిని ఇప్పుడు అదే వ్యాపారానికి సంబంధించి నేను వేరే నగరానికి వెళ్తున్నాను మొదటి సమావేశంలో మీరు నాకు ప్రకృతి నియమాన్ని చెప్పారు దాని ప్రకారం మనం ఏదైనా ఇచ్చినప్పుడు మాత్రమే మనకు ఏదైనా లభిస్తుంది అని ఈలావాదేవి నియమం నిజంగా పనిచేసింది నేను దానిని బాగా అనుభూతి చెందాను అంతకు మునుపు నేను ఎప్పుడూ నన్ను నేను బిచ్చగాడిగానే భావించుకునేవాణ్ణి నేను దానికంటే పైకి ఎదగాలని ఎప్పుడూ అనుకోలేదు కాని నేను మిమ్మల్ని రెండోసారి కలిసినప్పుడు నేను ఒక వ్యాపారవేత్త అయ్యానని మీరు నాకు తెలియపరిచారు మీకూ ధన్యవాదాలు ఆ రోజు నుండి నా దృక్పథం మారిపోయింది ఇప్పుడు నేను వ్యాపారవేత్తగా మారాను నేను ఇకపై బిచ్చగాడిని కాదు అని ఆ వ్యాపారవేత్తతో అనడం జరిగింది బిచ్చగాడు తనను తాను బిచ్చగాడిగా భావించినంత కాలం అతను బిచ్చగాడుగానే ఉన్నాడు మరియు తనను తాను వ్యాపారవేత్తగా భావించినప్పుడు అతను ఒక వ్యాపారవేత్తగా ఎదగడం జరిగింది కాబట్టి నీ గురించి నువ్వు తెలుసుకో